బాలయ్య నువ్వు తీసుకున్న నిర్ణయానికి ఏపీ ప్రభుత్వం మొత్తం దద్దరిల్లింది అంటున్నారట పునర్వి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పునర్వి బాలయ్యపై ఇంతలా మాట్లాడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. వయసులో చిన్నదైనప్పటికీ కూడా మరి తాను బాలయ్య గారి విషయంలో ఇంతలా మాట్లాడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇంతకీ బాలయ్య గారి గురించి మనందరికీ తెలిసిందే. ఇంతకుముందే క్యాన్సర్ పేషెంట్స్ కొరకు మంచి బసవతారం హాస్పిటల్ కట్టించారు బాలయ్య గారు. అయితే అది రాజకీయంలో ఉండి చేసినప్పటికీ కూడా తన సొంత డబ్బుతోటే ఖర్చు చేసి మరి హాస్పిటల్ కట్టించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజైతే కట్టించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బాలయ్య గారు హాస్పిటల్ విషయంలో కానీ పేషెంట్స్ విషయంలో కానీ ఖచ్చితంగా వెళ్ళి కలుస్తూ ఉంటారట. అలానే మరి మరొక హాస్పిటల్ కూడా కట్టించాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది బాలయ్య గారు. ఎప్పుడైతే మరొక హాస్పిటల్ కట్టించాలని అనుకున్నారో ఆ విషయాన్ని ఇండస్ట్రీ మొత్తం పాకడంతో ఇండస్ట్రీలో ఉన్న వారందరూ కూడా షాక్ అయిపోయారట. అందులో ముఖ్యంగా పునర్వి కూడా మరి బాలయ్య గారు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం పేద ప్రజల కొరకు నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. తన నిర్ణయానికి హ్యాండ్స్ ఆఫ్ you అంటూ కూడా మాట్లాడుకొచ్చారట పునర్వి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.